బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. బాపూజీ మూడవ ప్రపంచ యుద్ధం నుండి ఆత్మలు ఎలా రక్షించుకుంటారు, మానవత్వాన్ని, మానవతను, మానవులను ఎలా రక్షించాలి అనేటువంటి విషయం గురించి బాపూజీ చెప్పినటువంటి వీడియోలో మనము తెలుగు 2 పార్ట్లు తెలుసుకున్నాము. ఇది మూడో పార్ట్, దాని కంటిన్యూషన్ లాస్ట్. జ్ఞానము బాపూజీ చాలా వివరంగా చెప్పారు. అందరూ మేల్కొనేదే ఉంది. ఇప్పుడు జ్ఞానం అనేది భక్తికి ఫలితం జ్ఞానం అంటారు. జ్ఞాన మార్గము అంటే అంత ఈజీ కాదు. ఏదైతే జ్ఞానము అంటే ప్రకాశము, పరం ప్రకాశము. జ్ఞానము ఆత్మస్వరూపం యొక్క అనుభూతిని కలిగిస్తుంది. ఆత్మ దీపం వెలిగిస్తే ఆటోమేటిక్గా అజ్ఞానాంధకారం తొలగిపోతుంది, పరివర్తన అనేది అవుతుంది. అప్పుడు మనం ఇతరులకు కూడా సుఖాన్ని ఇవ్వగలుగుతాం, పరం శాంతిని ఇవ్వగలుగుతాము. మన యొక్క లక్ష్యం కేవలం పరం శాంతి ఇవ్వటమే, విశ్వ కళ్యాణకారిగా కావటమే, విశ్వ పరివర్తన కావటం, విశ్వ సేవాధారిగా కావటము. అందుకని మేల్కోండి, అందరినీ మేల్కొల్పండి, లెగవండి, తమ లక్ష్యము ఏంటో తెలుసుకోండి. మహావిశ్వ పరివర్తన, పాజిటివ్ పరం శాంతి వైబ్రేషన్స్ తోటి ఈ పంచతత్వాలను పరమతత్వంలోకి, పరమతత్వం నుండి పరమ లైట్లోకి, పరం ప్రకాశంలోకి మార్చాలి. ఇవన్నీ కూడా పాజిటివ్గానే మారాలి. ఎవరికి దుఃఖము, బాధ అనేది కలగకూడదు అని అంటున్నారు బాపూజీ. లేకపోతే మహాకాలాగ్నిలో దగ్ధమైపోతుంది, మహాకాల ప్రళయము అవుతుంది. మల్టీవర్స్లో 100 కళలు పూర్తిగా వేరు వేరు కళల్లోని మహాకాలాగ్ని వస్తుంది. దీనితో అంతా తగలబట్టడం జరుగుతుంది. పూర్తిగా మల్టీవర్స్. మరి ఎన్ని యూనివర్సులు ఉన్నాయి ఆలోచించండి, ఎన్ని గెలాక్సీలు ఉన్నాయి, ఎన్ని సోలార్ సిస్టమ్లు ఉన్నాయి, అన్నీ కూడా పూర్తిగా దగ్ధమవుతుంది. జ్ఞానిగా కండి, యోగిగా కండి, యోగ బలంతో స్వపరివర్తన చేసుకొని విశ్వ పరివర్తన చెయ్యండి. చాలా ముందుగా ఆలోచించాలి. కేవలం మీకోసమే మీరు జీవించటం కాదు. గీతలో చెప్పారు, మీకోసమే మీరు జీవిస్తే జంతువులు అన్నట్టు. జంతువులుగా కాకూడదు. విశ్వం కోసం ఆలోచించేటువంటి పరమాత్మగా కావాలి. జాన్వర్లాగా మీరు జంతువులాగా చనిపోవద్దు. మీకోసం మీరు జీవించద్దు, కేవలం విశ్వ కళ్యాణం కోసం జీవించండి. ఇప్పుడు సమయం అనేది లేదు. ఇప్పుడు మేల్కొంటే అందరినీ మేల్కొల్పగలుగుతారు. సమయంతో పాటు అంతా బయటపడుతుంది. సమయం లాస్ట్ మరి చెప్తూ ఉంటారు కదా, అన్నీ పోగొట్టుకున్నట్టే అవుతుంది. Time lost, everything is loss.
సమయం గడిచిపోయింది అంటే చేతులారా అన్నీ పోయినట్టే. కాబట్టి ఇంకేమీ మీరు పొందేది లేదు. అంతిమంలో కేవలం కాలాగ్నిలోనే దగ్ధమవుతూ ఉంటారు. ఆలోచించండి, కాలాగ్నిలో దగ్ధమవ్వటము కంటే పరంశాంతి వైబ్రేషన్స్ తోటి ఆత్మస్వరూపంలో స్థిరంగా ఉండి వ్యక్తం నుండి అవ్యక్త స్వరూపాన్ని ధారణ చేసి పరం శాంతిలోకి వెళ్ళాలి. ఉన్నతోన్నతమైన పరంధామంలోకి వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఇవన్నీ కూడా వేరు వేరు వీడియోస్లో అన్ని జ్ఞానం తెలుసుకోవాలి. జ్ఞాన మార్గం ఇది. అందుకనే జ్ఞాని ఆత్మలుగా కండి, జ్ఞాన స్వరూపంగా కండి. జ్ఞానమే జీవితంలో ధారణ చేయాల్సింది. ఇదే పరమ సత్యమైనటువంటి జ్ఞానం, పరమ సత్య సనాతన జ్ఞానం. సనాతనము అది ఎప్పటికీ కూడా వినాశనం కానిది. సనాతనం అంటేనే అవినాశి అని. వినాశనము అయితే సనాతనం కాదు, ఆత్మ వినాశనము కాదు. పరమాత్మ సదా అవినాశి, ఆత్మ అవినాశి అంటే సనాతన సత్యం ఇదే. పరమ సత్య సనాతన ఆత్మయే పరమాత్మ, ఆత్మ పరమాత్మ. కాబట్టి పరమ సత్య సనాతనం గురించి అర్థం చేసుకోండి. సనాతన జ్ఞానం సారాన్ని గుర్తించండి. వేద శాస్త్రాల యొక్క సారం ఇదే. నువ్వు ఆత్మస్వరూపంగా అయ్యి నన్ను పరమాత్మను జ్ఞాపకం చేయండి. మీ పాపాలన్నీ నేను వినాశనం చేస్తాను. అంతిమంలో మిమ్మల్ని ఉన్నతోన్నత పరంధామానికి తీసుకొని వెళ్తాను అని గీతోపదేశంలో కూడా పరమాత్మ చెప్పారు. జ్ఞానిగా కండి, యోగిగా కండి, అందరినీ మేల్కొల్పండి. మీరు మేల్కొనే ఉండండి. నిరంతరం కర్మయోగిగా అయ్యి చారిటీ బిగిన్స్ ఎట్ హోమ్లా అంటే మీ ఇంటి దగ్గరించే మీరు పరివర్తన అనేది స్టార్ట్ చేయండి. ఇంటి నుండే ప్రారంభం చేయండి. పరం శాంతి వైబ్రేషన్స్ను వ్యాపింపచేయండి. ఇంట్లో ఉంటూ పరం శాంతి యొక్క అనుభవాన్ని పొందండి. సొసైటీలోను, తమ రాజ్యంలోను, దేశంలోను నలుమూల పరం శాంతి వైబ్రేషన్లు వ్యాపింపచేయండి. పూర్తి రోజంతా కూడా కర్మయోగిగా అయ్యి పరం శాంతి పరం శాంతి అంటూ ఆత్మస్వరూపంలో స్థిరంగా కండి. వినాశనము అసమాప్తం అయిపోతుంది. కాబట్టి ఒకే ఒక ఉపాయము ఈ వినాశనం నుండి రక్షించబడేది అదే పరం శాంతి మంత్రం, ఆత్మస్వరూపం యోగము, ఆత్మ నుండి పరమాత్మ యొక్క కనెక్షన్ అనగా యోగము, పవర్ తీసుకోవటం. ఆత్మయే మరి పవర్ని పొందుతుంది. పరం శాంతి వైబ్రేషన్లతోటి జీవిత లక్ష్యాన్ని తీసుకోవాలి. అందుకని అందరినీ మేల్కొల్పండి, లెగవండి, మేల్కోండి, నా పైన విశ్వాసం పెట్టుకోండి, మేల్కోండి, పరివర్తన చెయ్యండి, పరివర్తన కండి, పరం శాంతిని వ్యాపింప చేయండి. వాయుమండలం, భూమి యొక్క వాయుమండలాన్ని పూర్తిగా మార్చండి. వాయుమండలం మొత్తం పరం శాంతితోటి నింపేయండి. ప్రజలైతే పరం శాంతిలోనే ఉండాలి. వినాశకారి కూడా పరం శాంతి అనే ఆలోచించాలి. అదేవిధంగా మాట్లాడాలి, వినాశనాన్ని ఆపగలగాలి అంటున్నారు బాపూజీ. అందుకనే ఏదో విధంగా అందరినీ మేల్కొల్పాలి. నలువైపులా కూడా ఈ యొక్క ప్రకాశాన్ని, జ్ఞాన ప్రకాశాన్ని, వైబ్రేషన్ని వ్యాపింప చేయాలి. ఆత్మస్వరూపంలో స్థిరంగా ఉంటే ఆత్మజ్ఞానం, బ్రహ్మ జ్ఞానం వస్తుంది. ఏ జ్ఞాన మార్గం సాధారణము ఉంటూ ఉంటుంది, కానీ ఇది బ్రహ్మ జ్ఞానం అంటే బ్రహ్మాండం యొక్క ఆది మధ్య అంత జ్ఞానం తెలుసుకోవటం సాధారణమైనటువంటి వస్తువు కాదు జ్ఞానం అంటే. కొద్దిగా ఆలోచించండి. ఆత్మస్వరూపంగా అయితే మీరు అన్నీ కూడా అర్థం చేసుకుంటారు. ఎందుకంటే ఆత్మ పైన ఆవరణలు ఉన్నాయి, దానిలోనే అన్ని రికార్డింగ్స్ ఉన్నాయి. నేనెవరు, ఎక్కడి నుంచి వచ్చాను, ఎందుకు వచ్చాను, ఎక్కడికి వెళ్ళాలి అనేటువంటి లక్ష్యం కూడా మీకు తెలుస్తుంది. దేని వైపును కూడా మీరు లొంగిపోవద్దు. మీరు మేల్కోండి, అందరినీ మేల్కొల్పండి. పరం శాంతి వైబ్రేషన్స్ మన యొక్క థర్డ్ వరల్డ్ వార్ ఆపగలుగుతుంది. ఎలా ఆపుతుంది? వాయుమండలం మారితే వాళ్ళ బుద్ధి మారుతుంది. స్థూల జగత్తుని సూక్ష్మ జగత్తు నడిపిస్తుంది కాబట్టి ఈ యొక్క ఇక్కడ నుండి సూక్ష్మ జగత్తు వైపుకి పూర్తిగా వైబ్రేషన్ వెళ్ళిపోతాయి. నెమ్మది నెమ్మదిగా ఆత్మశక్తి పెరుగుతుంది. యోగ బలంతో పరమాత్మ నుండి పవర్ తీసుకుంటే ప్రపంచం పైన, ఈ స్థూల ప్రపంచం పైన ఉన్నటువంటి సూక్ష్మ జగత్తు అనగా ఇక్కడ 14 లోకాలు, బ్రహ్మాండంలోవి అంతా కూడా అక్కడ ఉండేటువంటి ఆత్మలు సూక్ష్మ జగత్తులో కూడా వెళ్ళిపోతుంది, టచ్ అవుతుంది. పూర్తి బ్రహ్మాండంలో పరంశాంతి వైబ్రేషన్స్ వెళ్ళిపోతాయి, గెలాక్సీలో వ్యాపిస్తాయి, యూనివర్స్లో వ్యాపిస్తాయి. ఆత్మల్లో శక్తి పెరుగుతుంది. చాలా పవర్ఫుల్ ఆత్మలు అవుతారు. ఎప్పుడైతే ఆత్మస్వరూపంలో ఉంటారో పవర్ఫుల్గా అవుతారు. అప్పుడు శక్తులు అన్నీ కూడా వచ్చేస్తాయి. ఆత్మకు ఈ శక్తులన్నీ మేల్కోవటం జరుగుతుంది, జాగృతి అవుతుంది. నెమ్మది నెమ్మదిగా మేల్కొంటే వైబ్రేషన్ తోటి మన్ని పూర్తిగా తయారు చేసుకోవాలి. బ్రహ్మ సంకల్పంతో సృష్టి తయారైంది. సంకల్పాల ద్వారా అన్నీ అవుతాయి. ఈ స్థూల జగత్తులో కూడా వైబ్రేషన్ సంకల్పంతో వస్తు వైభవాలని, సైన్స్ సాధనాలను అన్నీ కూడా కనుక్కున్నారు కదా. సూక్ష్మ జగత్తు నిర్గుణ నిరాకార బ్రహ్మ యొక్క సంకల్పం ద్వారానే తయారైంది ఈ బ్రహ్మాండం. మహాబ్రహ్మాండం గెలాక్సీలో కూడా వైబ్రేషన్స్ తోటే తయారైనవి. మహాబ్రహ్మ సంకల్పంతో అనంత అనంత బ్రహ్మలు అనగా శివుళ్ళు తయారయ్యారు. ఇలాగా పరం మహాబ్రహ్మ సంకల్పంతో మరి అనంత అనంత గెలాక్సీలు తయారైనవి. ఇది కూడా సంకల్పం అంటే వైబ్రేషను పవరే కదా. కాబట్టి ఇది అర్థం చేసుకోవాలి జ్ఞానంతో. సనాతన జ్ఞానం, సనాతన జ్ఞానము అంటే వేద శాస్త్రాలు సంబంధించింది. వేద శాస్త్రాల యొక్క సారం రెండే రెండు, జడము చైతన్యము. జడము అంటే పంచతత్వాలు, స్థూల ప్రపంచం. చైతన్యము అంటే ఆత్మ. మనం జడంలో ఉంటూ ఉన్నాము, శరీరంలో ఉంటూ ఆత్మస్వరూపం యొక్క అనుభూతి పొందుతున్నాము. అయినా చైతన్యాన్ని మర్చిపోయాము. చైతన్యాన్ని మేలుకొల్పాలి. మీరు చైతన్య స్వరూపులుగా ఉండి జాగృత అవస్థలో ఉంటూ చైతన్యం యొక్క పవర్ని యూజ్ చేసుకోవాలి. అందరినీ చైతన్యవంతులుగా తయారు చేయాలి. జాగృతం అవ్వాలి. ఇది పరంశాంతి వైబ్రేషన్ను వ్యాపింప చేయటంతో అవుతుంది. ఇదే మీ లక్ష్యంగా కావాలి. మీ జీవన లక్ష్యం ఏంటి? ఇదియే. జ్ఞానం లేకుండా ఏమీ కాదు. ఎందుకంటే ఇది థర్డ్ వరల్డ్ వార్ అనేది పరమాణు బాంబులు పేలటమే. ఎలా అవుతుంది? 1000 సార్లు ఈ భూమిని వినాశనం చేసేంత శక్తి ఉన్నది. దీని లోపల నుంచి వచ్చేటువంటి అగ్ని కాలాగ్ని అవుతుంది. అంత దగ్ధమవుతుంది. మానవులు దగ్ధమైపోయి ఖతమైపోతారు. సూక్ష్మ రూపంలో మూడు తత్వాల్లోకి వెళ్ళిపోతారు. మూడు తత్వాల్లో భూత ప్రేతాలుగా, ఏలియన్స్గా కూడా ఉండవచ్చు. అందుకని ఇక్కడ మీరు మరి ఎవరి దగ్గర అయితే పరమతత్వాలు ఉంటాయో వాళ్ళు దగ్ధం కారు. ఆత్మస్వరూపంలో ఉంటే పరం లైట్ స్వరూపము అనేది ఉంటుంది. నిరాకారి ఆత్మ దగ్ధం కాదు. పరం లైట్ ఉన్నటువంటి ఆత్మ దగ్ధం కాదు. ఆత్మ కాలాగ్నిలో దగ్ధం కాదు. ఎలాగా అంటే బ్రహ్మకు 100 సంవత్సరాలు పూర్తవ్వటంతో నిర్గుణ నిరాకార బ్రహ్మ సూర్యుల్లో ప్రవేశించి కాలాగ్నిని పుట్టిస్తాడు. పూర్తి బ్రహ్మాండం దగ్ధమవుతుంది, భస్మం అవుతుంది అనుకుంటారు. కానీ మహాబ్రహ్మ మహాశివుడు నిరాకార మహాశివుడు మహాకాలుడుగా అయినప్పుడు అనంతకోటి బ్రహ్మాండాలు ఆ మహాకాలాగ్నిలో దగ్ధమైపోతాయి. తన రోమ రోమంలో ఇముడ్చుకుంటాడు. ఇవన్నీ వేదాలు శాస్త్రాల్లో రాయబడి ఉంది. జ్ఞాన మార్గము అందులో నడవటము అంటే ఇది సామాన్యమైన విషయం కాదు. ఈ మురుచు లోకంలో అందరూ ఇరుక్కుపోయారు. కొంచెంగా జ్ఞానం మీద ఇంట్రెస్ట్ చూపండి. ఇది చాలా గొప్ప విషయం కాదు. చూడండి, డాక్టర్లు ఇంజనీర్ అవ్వటానికి ఎన్ని సంవత్సరాలు చదువుతూ ఉంటారు, ఎంత ఖర్చు పెడతా ఉన్నారు. మరి జీవితం సగం గడిచిపోతుంది విద్యకే. మరి చాలా తేలికమైనటువంటి జ్ఞానం ఇది. జ్ఞానం యొక్క కోర్సు తెలుగు ఛానల్లో కూడా ఉన్నది. బాపూజీ చక్కగా చెప్పించారు. పరం శాంతి తోటి పూర్తిగా మీరు బేహద్ జ్ఞానంను, పరమ సత్యమైన జ్ఞానంను అర్థం చేసుకొని బేహద్ విశ్వం యొక్క ఆది మధ్య అంత్య జ్ఞానం తెలుసుకుంటారు. మహా విశ్వ పరివర్తన కోసం పాజిటివ్ వైబ్రేషన్స్ను వ్యాపింపజేసి పరం శాంతి యొక్క వైబ్రేషన్స్ను పాజిటివ్గా మహావిశ్వ పరివర్తన చెయ్యాలి. ఇది సంపూర్ణ జ్ఞానము. కేవలం 1 గంట 10 గంటల్లో కూడా వచ్చేది కాదు. వినండి, మీరు వినగా వినగా అర్థమవుతూ ఉంటుంది. మా ఛానల్లో సాక్షి బేన్ ద్వారా మరియు అనంత్ భాయ్ ద్వారా లైవ్ వీడియోలు కూడా తెలుగులో అందిస్తూ ఉన్నారు బాపూజీ. కాబట్టి జ్ఞాన మార్గంలో ఒక స్టెప్ వెయ్యండి, ఆ పరమ జ్ఞానాన్ని పొందండి. జ్ఞానముకు ఆధారము భక్తి. భక్తి చేశారు ఇంకా ఎంతకాలము? భక్తికి ఫలితం జ్ఞానం అంటారు. జ్ఞానంతో ప్రాప్తి అనేది లభిస్తూ ఉంటుంది. బేహద్ ప్రాప్తిని పొందండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మీరు ఈ యొక్క వీడియోలు వినాలి అంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని ప్రెస్ చేయండి. నోటిఫికేషన్ రూపంలో కూడా మీరు వీటిని పొందవచ్చు. నమస్తే. సమయం లేదు, చాలా కొంచెమే ఉంది. అందుకని అబ్ నహీ తో కభీ నహీ, ఇప్పుడు లేదే మరెప్పుడూ లేదు. కాలం ముంచుకొచ్చిన తర్వాత చేసేది లేదు. కాబట్టి మీరు మీ పురుషార్థం చేసుకుంటూ ముందుకు వెళ్తూ గృహస్థంలో ఉంటూ గృహస్థ ఆశ్రమంలాగా ఉంటూ జీవితాన్ని గొప్పగా తయారు చేసుకోండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.